అలాగే స్వామికి ఆకుపూజ ఆకుపూజ అని చేస్తుంటారు స్వామికి ఆకుపూజ ఎందుకు చేస్తారు ఎవరైనా చెప్పండి చూస్తాను కమలపాకులతో పూజ చేస్తుంటారు ఉంటారు కదా మేము ఇవాళ హనుమకి ఆకుపూజ చేయించామండి అంటారు చాలా తప్పు మాట నేను ఒక పరమపవిత్రమైన విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాను తప్ప నేను ఎవరిని చిన్నబుచ్చాలని కానీ ఒకరి తప్పు ఎత్తి చూపించాలన్న ప్రయత్నము నేను చెయ్యడం లేదు ఎవరైనా ఒకవేళ నాకన్నా తెలియని వాడు ఇక్కడ సభలో ఉంటే వాడు హనుమ యొక్క అనుగ్రహంగా కొంచెం దిద్దుకోవడం కోసం ప్రస్తావన చేస్తున్నాను తప్ప నేను ఎవరిని శాసించి చెప్పడానికి ఎవరి తప్పెత్తడానికి నే ప్రయత్నము చేయడము లేదు ఎందుకంటే నాకన్నా తక్కువ వాడు ఈ సభలో ఎవరూ లేరు అందరికన్నా తక్కువ నేనే కనుక మరి మేమెందుకు వింటున్నామంటే అది మీ ప్రాజ్ఞత కనక ఏమి తెలియని వాళ్ళ వినడం మీ వినయం ఏమీ తెలియకపోయినా చెప్పడం నా అధూర్తనం మరి ఎందుకు ఆకు పూజ చేయించానని అనకు ఎందుకు అనకూడదో తెలుసా అండి ఆకుపూజ ఎందుకు చేస్తారో తెలుసా అండి ఈ రహస్యాన్ని మహాభారతంలో విరాట పర్వంలో చెప్పారు కమలపాకుతో పూజ హనుమతి ఎందుకు చేస్తారో తెలుసా అండి మహాధీరుడు అయిన వాడెవరైనా ఉంటే బ్రహ్మజ్ఞాని మహాభక్తుడైన వాడైతే మీరు తాంబూలం ఇస్తారు ఆయన మహావీరుడు హనుమ కన్నా వీరుడు ప్రపంచంలో ఉండడు ఎందుకని అంటే హనుమక ఆయుధం లేదు ఆయనకి రూపాలు ఉన్నాయి ఒక్కొక్కసారి దాసాంజనేయుడుగా ఉంటాడు అప్పుడు పరమభక్తితో ఇలా ఉంటాడు ఒక్కొక్కసారి ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు మీరు అటువంటి ఫోటోలు ఎప్పుడైనా చూశారో లేదో చూస్తే భయమేస్తుంది అసలు వాళ్ళమునకు తోకతో ఇలా నిప్పు పట్టుకుని నిలబడతారు అసలు అటువంటి మూర్తిని పెట్టుకోవడం కూడా చాలా కష్టం ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు ఒక్కొక్కసారి పంచముఖ ఆంజనేయుడుగా ఉంటాడు అదేమిటంటే ఆంజనేయుడికి అలా శిరస్సులు ఉంటాయా అని మీరు తెల్లబోతారు అసలు ఇప్పుడు నేను ఆ స్వరూపాల గురించి చెప్తే అదో తొమ్మిది రోజుల ప్రసంగం అందుకని నేను వాటి జోలికి వెళ్ళాను కేవలం ప్రస్తావన మాత్రం చేస్తానంతే అందుకని పంచముఖ ఆంజనేయుడు అని ఉంటారు అది ఒక స్వరూపం ఇవన్నీ ఎవరు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి ఆయన పరబ్రహ్మ స్వరూపమై ఉన్నాడు అటువంటి స్వరూపమునకు ధీర అని పిలుస్తారు అటువంటి ధీరుడు కనుక అందుకే సుందరకాండ ప్రారంభం చేస్తే ధీరస్సలి కల్పేషు విచచార యథాసుఖం అని మొదలుపెట్టారు మహర్షి మహాధీరుడు ధీమంతుడు ధీహి అన్న పదాన్ని ప్రయోగించారంటే గొప్ప బుద్ధిశాలి బ్రహ్మజ్ఞాని అటువంటి వాడికి మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి చాలా మేధా సంపత్తి ఉన్నవాడు కొన్ని కాలముల ఎందు పిరికివాడై ఉంటాడు ఆయనకి చాలా బలం ఉంటుంది చాలా మంత్రములు వచ్చు చాలా విషయాలు తెలుసు కానీ పిరికివాడు నాకెందుకు ఎదురు గొడవ అంటాడు బ్రాహ్మణుడికి పిరికితనం ఉండాలని శాస్త్రం ఎందుకో తెలుసా అండి బ్రాహ్మణ పిరికిరా పంతులు గారి అంటాడు బ్రాహ్మణుడికి పిరికితనం లేదనుకోండి లోకమంతా కలిసి వచ్చి నిలబడినా సరే ఆయన ముందు మీరు నిలబడలేను దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం అని విశ్వామిత్రుడంతటి వాడు వశిష్ఠుండడు దిగ్బలం క్షత్రియ బలం క్షత్రియులు కూడా నిలబడలేరు బ్రాహ్మణుడి ముందు ఎప్పుడు బ్రాహ్మణుడే ఆగ్రహించాడా ఆయన మంత్రశక్తి ముందు నిలబడలేరు అందుకే హనుమ ఒక మాట అన్నారు మాదృశాని విశిష్టాన్ని మహాత్మనం సుగ్రీవ వశవర్తిన సర్వేషాంబో లంకాం నచ నచరావణ నాదేన బద్ధం వైరం మీరు అహంకరిస్తున్నారు నా వంటి మహాబలు సుగ్రీవుడుకు వశవర్తులయ్యున్నారు సుగ్రీవుడు వస్తున్నాడు సుగ్రీవుడు అడుగు పెట్టాడా సుగ్రీవుడు అంటే సు అంటే మంచి గ్రీవం అంటే కంఠము కలిగిన వాడు వేదములు ఉపాసన చేసినవాడు స్వరము తెలిసిన మహాపండితుడు వేదము యొక్క మంత్రముల చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మ యొక్క స్వరూపమును గుర్తిరిగినటువంటి మహాపురుషులైనటువంటి వారు బ్రహ్మజ్ఞానులైనటువంటి వాడు యోగి పురుషుడైనటువంటి హనుమ ఆత్మ దర్శనమైన తరువాత సీతమ్మ దర్శనమైన తరువాత ఈ మాట అన్నారు నీయమస్తి నచ లంకావణ ఈ లంక లేదు నీరు లేరు ఈ రాక్షసులు లేరు సర్వనాశనమైపోతుంది ఎందుకవుతోందికునాథేన బద్ధం వైరం మహాత్మన ఇక్ష్వాకునాథుడైనటువంటి ధర్మమూర్తి అయిన రామచంద్రమూర్తితో మీరు వైరం పెట్టుకున్నారు అందువల్ల మీరు నశించిపోతారని చెప్పారు ఒక యోగి నోటి వెంట ఆ మాట వచ్చింది అంతే లంక లేదు రావణుడు లేడు రాక్షసుడు లేరు అందరూ నశించిపోయారు లంకా దహనం చేసేటప్పుడు ఒక్క విభీషణుడు ఇల్లు హనుమ వదిలిపెట్టారు ఆ ఒక్క విభీషణుడికే పట్టాభిషేకం ఆయన మాత్రమే లంకని పరిపాలిస్తాడు మిగిలిన వాళ్ళందరూ నశించిపోవలసిందే పుత్రమిత్ర కలత్రాదులతో అందుకని అందుకనైన బ్రహ్మజ్ఞాని బ్రహ్మము మహావీరుడు ఏకకాలమునందు బలము ఉంటుంది కానీ ఎవరి జోలికి ఆయన వెళ్ళరు ఇది అందుకే చూడండి ఎప్పుడో నేను చేస్తానని ముందుకి హనుమ రారు నియంత్రణలో ఉంటుంది బలం నిగ్రహంలో ఉంటుంది జాంబవంతుడికే తెలిసి రహస్యం రామాయణంలో ఆయన వస్తాడు వచ్చి ఒక్కసారి చెప్తాడంతే మహానుభావా హనుమా నువ్వు రక్షించకపోతే ఎవరు రక్షిస్తారయా ఈ మాట అనాలందుకే అందుకే అమ్మవారు కూడా సీతమ్మ తల్లి కూడా తమస్మిన్ నిర్యోగే ప్రమాణం హరిసప్తమ కార్య నిర్యోగే అని ఒకటికి తది మాట్లు తమస్మిన్ కార్య నిర్యోగే హనుమాన్ నీ వల్లే ఈ పనివ్వాలి నీ వల్లే ఈ పెనవాలి నువ్వెందుకు సమర్థుడవు నువ్వు రక్షించాలి అంటారు అనగానే ఆయన బలమైన తెలుసుకుంటారు అంతే ఒక్కసారి పెరిగిపోతారు ఇంకా ఎంతమంది అవనివ్వండి ఆయనకు ఆయుధాలక్కర్లేదు అంతే శివాభిస్హరై సహస్రశ లంకాం అభివర్జ మైథిలీం సమర్ధార్థో గమ్యాం విషతాం సర్వరక్షసాం అని బయలుదేరి రాక్షస సంహారం చేస్తారు బ్రహ్మజ్ఞానోపదేశం చేస్తారు కేవలము ఏదో తన యొక్క శక్తి చేత రక్షించడము మాత్రమే కాదు మీరు జ్ఞాపకం పెట్టుకోండి హనుమ దగ్గర ఒక గొప్పతనం ఉన్నది అందుకే ఆకుపూజ చేస్తారు నువ్వెవరు ఆయనకి ఆకుపూజ చేయడానికి అందుకే వాక్యమును సరిదిద్దుకోవాలి ఈనాడు హనుమ నా చేత ఆకుపూజ స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేశారనాలి ఫలానా వారికి ఇవాళ నేను తాంబూలం ఇచ్చానకూడదు వారికి తాంబూలం ఇచ్చుకునే అదృష్టాన్ని వారు నాకు ఇచ్చారనాలి వారు పుచ్చుకోకపోతే నీ బ్రతుకు ఏమవుతుంది నువ్వు ఇవ్వలేవు కదా వారు పుచ్చుకున్నారు వారు పుచ్చుకోవడం నీ జన్మకు అదృష్టం అయా ఇవాళ నైమిత్తిక తిథి మేము స్వీకరించామన్నారు అనుకోండి వారు నువ్వేమిస్తావు నువ్వు ఇవ్వలేవు వారు అనుగ్రహం ప్రసరించిందనుకో నిర్ధరించాలని వారు అనుకున్నారనుకో నువ్వు ఇచ్చిన తాంబూలం వారు స్వీకరించవచ్చు స్వీకరించి ఇవాళ వారు ఆశీర్వచనం చేశారనుకో అది నీ ఎందు నిలబడిపోతుంది అందుచేత హనుమ కేవలము శరీర బలంతో రక్షించడమే అని మీరు అనుకుంటున్నారేమో హనుమ కాలాతీతుడై రక్షణ చేస్తారు మీకు ఉదాహరణ చెప్తాను సముద్రమునకు సేతువుని బంధిస్తున్నారు ఆ సేతు నిర్మాణం జరుగుతోంది ఏవో చెట్లు తెస్తున్నారు రాళ్ళు తెస్తున్నారు కొండలు తెస్తున్నారు అన్నీ తెస్తున్నారు హనుమ ఏ కొండ దగ్గరికి ఏ రాయి దగ్గరికి వెళ్ళి దాన్ని కదిపితే అది పులకరించిపోయింది అమ్మాయి చాలు హనుమ వచ్చి నన్ను ముట్టుకున్నారని ఇప్పుడు ఏమైంది ఒక బ్రహ్మజ్ఞాని యొక్క స్పర్శ తగిలింది రాతిలో ఉన్నటువంటి రాతితనం పోతుంది అది గమ్మత్తు పోయి ఒక్కొక్క నాడు ఒక్కొక్క వస్తువు గమ్మత్తుగా పనికొస్తుంది అందుకే మీకు రాతిని ఉపాసన ఎక్కడ చేస్తారో తెలుసా అండి చెక్కితే తీసుకొచ్చి గుళ్ళో పెడతాడు అయితే అభిషేకం చేస్తారు రెండూ కాకపోయినా రాతిని రాతిగా పూజ చేసేది రెండు సార్లే ఒకటి ఉపనయనంలో చేస్తారు రెండు వివాహంలో చేస్తారు ఎప్పుడు చేశారండే మీకు అనుమానం రావచ్చు సన్ని కళ్ళు తొక్కింది అంటారు రాయి దగ్గరికి తీసుకెళ్ళి కొత్త కోడల్ని తొక్కమంటారు ఒకసారి శంకరాచార్యులు వారు దిప్పి పొడిచారు సౌందర్య లహరిలో మా గొప్పవాళ్ళు లేవయా పరమశివుడు ఇంత సౌందర్యవతి మా అమ్మని వివాహం చేసుకుని తీసుకెళ్ళి సన్ని కళ్ళు తొక్కించాడా మా అమ్మ కాలు నెప్పెట్టదు గొప్పవాడేలే బలా భలేవాడికి ఇచ్చాం మా అమ్మాయి మా అమ్మని తీసుకెళ్ళని అంటే ఆయన భక్తి అటువంటిది అందుకని ఆడపిల్లని తీసుకెళ్లి సన్నికల్లు తొక్కించారంటారు మంత్రంతో ఎందుకు తొక్కిస్తారో తెలుసా అండి ఇప్పుడు మనకి ఎందుకు తొక్కించారో మనకి తెలియదు ఎందుకు తొక్కామో మనకి తెలియదు తొక్కించిన వాడికి ఎందుకు తొక్కించాడో తెలియకపోతే అంతకన్నా అదృష్టం ఇంకోటిలేదు ఎందుకు తొక్కిస్తారంటే రాయి తొక్కినా కడలకుండా అచలమై ఎలా ఉంటుందో నువ్వు అత్తవారింటికి వెళ్ళినప్పుడు మొట్టమొదట అన్ని కొత్త పరిచయాలి అందుకని ఏమొస్తుందంటే ప్రిజడీస్ అంటే నీ అంత నువ్వు నిర్ణయం తీసుకోగలిగిన స్థితి పైకి